రాజకీయమైన ద్వేషాలు, అసహనాలు, ఒకరినొకరు దూషించుకోవడాలే మీడియా కంటెంట్గా మారిపోయిన తర్వాత ఒక్కసారిగా ఇప్పుడు ఒక వ్యాక్యూమ్ వచ్చేసింది, ఖాళీ ఏర్పడింది. దాంతో ఏం చేస్తున్నారు ఇప్పుడు అంటే వ్యక్తిగతమైన కథనాలు, కుటుంబాల తగాదాలు, సంబంధాలు, అఫైర్లు, ఇది కూడా కాకుండా ఉంటే ఇంకా సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, వీటితో గతంలో ఎప్పుడూ లేని పద్ధతిలో తెలుగులో సోషల్ మీడియానే కాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది కూడా, మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు అనేవి కూడా వాటిలో మునిగి తేలడం గమనిస్తాం. వాటి కోసం వాడుతున్న భాషలు గతంలో బీపులు అనేవాళ్ళు, ఇప్పుడు మధ్యలో సున్నాలు లేకపోతే స్టార్స్ అవి పెడుతున్నారు. అంటే ఖచ్చితంగా అక్కడ వాడరాని చెప్పలేని మాటలు పెట్టి మధ్యలో సున్నాలో లేకపోతే గ్యాప్స్ పెడితే ఉపయోగమే ఉందండి. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? ప్రతిదీ కూడా అలా ఎందుకు దారి తప్పిపోతుంది? రాజకీయ నాయకులను, ప్రభుత్వాధికారులను వాళ్ళ తప్పులు, అవినీతి, అక్రమాలు వాటి గురించి చెప్పే బదులు వీటి మీద ఎందుకు మునిగి తేలటం? ఈ క్రమంలోనే venu swamy చెత్త జోస్యం, దాని మీద అందరికంటే చాలామంది కంటే ముందే నేను కామెంట్ చేశాను, వెకిలి జోస్యము ఇది ఏంది ఇది అని. చూడొచ్చు మీరు అది. ఆ తర్వాత ఇంకొంతమంది వచ్చారు, ఇంకా గట్టిగా చేశారు. ఓకే, వేణుస్వామి వెకిలి జోస్యాలను ఖండించటం అవి సరికాదని చెప్పటం అందులో ఏం తప్పు లేదు. కానీ అది కూడా ఒక పర్సనలైజ్డ్ బ్యాటిల్. ఆయన మళ్ళీ భార్యతో కలిసి వచ్చి వీడియో చేసి తనను అడిగారు, 5 కోట్లు అడిగారు కాబట్టి నేను ఇలా చేశాను, ఆత్మహత్య చేసుకుంటాను. ఆత్మహత్య చేసుకోవడం ఏంటి కర్మ, నీ బొంద. నీవు అందరి జాతకాలు చెప్పేవాడివి, జోస్యాలు చెప్పేవాడివి, నీకు తెలీదా నీ మీద ఇలాంటిది వస్తుంది, దాన్ని ఎదుర్కోవడానికి ఏం చేయాలని, లేకపోతే ఆత్మహత్య వీడియో చేసి బెదిరిస్తానని కూడా ముందుగానే మీరు ఊహించారా? ఇంకా ఇతరులకు అదే తెలియని వాడు ఇతరులకు నీ ఆత్మహత్య గురించే నీకు తెలియదు, నువ్వు ఇతరులకు ఏం చెప్తావు ఇంకా? సరే, అందులో సంబంధితమైన జర్నలిస్టు నా మిత్రుడే, నేను అడగలేదు దీన్ని చాలా తప్పు, తర్వాత ఇది ఎంత తప్పు, పరువు నష్టం కేసు వేస్తాను, వేశారు. అలాగే వాళ్ళు విడుదల చేసిన ఒక ఫేక్ వీడియో అంటున్నారు కదా, ఫేక్ వీడియో మీద కూడా అందులో పేర్లు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఇదంతా బాగానే ఉంది. దీన్ని ఇంకా ఒక పర్సనలైజ్డ్ బ్యాటిల్ లాగా ఒక వ్యవస్థకు సంబంధించిన వికృత లక్షణాలు, అసత్య ఆరోపణలు ఖండించడానికి ఉన్న పద్ధతులు కొన్ని, దాన్ని ఇంకా అక్కడి నుంచి ఒక టూ మచ్గా పర్సనలైజ్డ్ బ్యాటిల్ లాగా చేసి రోజు పొద్దున సాయంత్రం సవాళ్ళు చేసుకొని అలా చేయాల్సిన అవసరం ఉందా? రామాయణంలో పిడకల వేటలాగా దీంట్లో మళ్ళీ రాజకీయాలు. ఈ స్వామి గారు వైసీపీ గెలుస్తుందని చెప్పారు, ఇంకా ఎక్కువ మాట్లాడారు ఇప్పుడు. కాబట్టి వైసీపీ వాళ్ళు ఆ స్వామి తరఫున మాట్లాడారు.
వాళ్ళు కాకపోతే వాళ్ళ మనుషులుగా లేకపోతే వాళ్ళ గొంతులుగా పేరు ఉన్నవాళ్ళు, వాళ్ళు అటు మాట్లాడుతున్నారు కాబట్టి ఇటువైపు నుంచి వైసీపీని వ్యతిరేకించే పార్టీల వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడికి పోతుందండి ఇది? దీనికి ఇంకా ముగింపు లేదా? హైకోర్టు ఈ మధ్యనే కదా, హైకోర్టులు సుప్రీంకోర్టులు కూడా ఈ కంటెంట్లు ఇట్లాంటివి వద్దు అని హెచ్చరికలు చేస్తుంది. ఎందుకు కావాలని ఈ విలువలు, ఈ చర్చలు, వీటి యొక్క స్థాయిని దిగజార్చడం అని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఒక వెకిలి జ్యోతిష్యుడి కోసం మొత్తం మీడియా వ్యవస్థ అంతా తలకిందులైపోలా. నేను మళ్ళీ చెప్తున్నాను, అతన్ని ముందుగా అటాక్ చేసిన లేకపోతే ఖండించిన వాళ్ళలో నేను ఉన్నాను, ఇక ముందు కూడా ఉంటాను. మూఢనమ్మకాన్ని మూఢనమ్మకంగా ఖండించాలి, తప్పని చెప్పాలి, ఆత్మవిశ్వాసంతో వెళ్ళాలి. కానీ ఇలాంటి జోస్యాలు ఇంకా మనం ఎందుకండి, ఎప్పుడో వీరేశలింగం దగ్గర నుంచి చెప్తూనే ఉన్నారు స్వాములు ఎవరు, చాలామంది భక్తులు కూడా వీటిని నమ్మరు. పైగా అవి కూడా నేను ఇందాక అన్నట్టు ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించేవాడు వాడేం జ్యోతిష్యుడు అండి? ఆత్మవిశ్వాసం కలిగించడానికి మేము ఆయన చెప్తున్నాడని మళ్ళీ కొంతమంది దానికో సిద్ధాంతం. ఇదంతా కూడా ఒక డబ్బు కోసం, ఆకర్షణ కోసం, చౌకబారు పద్ధతుల్లో రేటింగులు పెంచుకోవడం కోసం జరుగుతున్న ప్రహసనం ఇది. ఎక్కడ మీరు శాస్త్రీయంగా ఖండించాల్సిన వాటిని తప్పకుండా ఖండించాలి. అలాగే శాస్త్రమున్న నమ్మకాలనే పేరుతో సొమ్ము చేసుకునే వాళ్ళ ఆట కట్టించాలి, అందులో సందేహం లేదు. కానీ అది ఒక దారి తప్పిపోకూడదు. అదే అలాగే వ్యక్తిగతమైన సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, గొప్పలకు అదేమి దారి తీయటం ముఖ్యం కాదు, అసలు విషయం కదా ఇక్కడ. ఇంకా మూడోది, రాజకీయమైన కంటెంట్, పొలిటికల్ కంటెంట్ పోవట్లేదు కాబట్టి దానికి non political content, cheap content, లేకపోతే సెన్సేషనల్ కాంట్రవర్షియల్ కంటెంట్ కోసం దీన్ని ఒక సాధనంగా వాడుకుంటే, నా దగ్గర స్పష్టమైన ఉదాహరణలు, పేర్లు, సందర్భాలు, సంఘటనలు ఉన్నాయి. ప్రతిసారి political heat, political entertainment అంటే అసలు పాలిటిక్స్ కంటే ఎంటర్టైన్మెంట్ ఏముందని ఎవరో కొంచెం అపహాస్యం చేస్తూ ఉంటారు మీడియాను. అవన్నీ తగ్గుతాయి. మసాలా ఎన్ని రోజులు ఉంటుందని రోజు రాస్తుంటారు, కొన్ని రోజులు చెప్తుంటారు, కొన్ని రోజులకి అది తగ్గిపోతుంది కదా. సో మసాలా తగ్గినప్పుడు పెంచడం కోసం కృత్రిమమైన పద్ధతులు తీసుకొని రావాలి. కాబట్టి చెడును విమర్శించి, చెడును ఖండించటం, చెడును ఎదిరించటం, చెడు మీద పోరాటం చాలా అవసరం. అబద్ధాలకు, అబద్ధ ప్రచారాలను ఖండించడానికి, పోరాడడానికి కూడా ప్రతి వాళ్ళకు కూడా హక్కు ఉంది. కానీ ఆ పేరుతో అంటే ఆరోపణలు అభాండాలు వేసి తప్పుకోవచ్చు అని ఈ వెకిలి స్వాములు ప్రయత్నించటం, వాటిని కారణంగా చూపించి దాన్ని ఇంకా ఒక కొసకు తీసుకోవడం, రెండు సమాజానికి అవసరం లేదు. సమాజానికి సత్యాలు కావాలి, అలాగే సమస్యల గురించినటువంటి చర్చ కావాలి, సరైన దిశానిర్దేశం కావాలి తప్ప వ్యక్తుల కోసమో లేకపోతే రేటింగుల కోసమో లేకపోతే సొంత గొప్పల కోసమో ఎవరైనా కానీ దీన్ని దారి మళ్లించటం వాంఛనీయం కాదు. అది ఒక కొద్ది రోజులు నడుస్తుంది. గతంలో కూడా ఇలా నడిచింది, అందరికీ గుర్తున్న సందర్భం ఒకటి ఉంది. చాలా పరాకాష్ఠకు తీసుకుపోయిన తర్వాత హఠాత్తుగా అదృశ్యమైపోతుంది ఆ సమస్య, ఆ మనుషులు మళ్ళీ ఏదో తీసుకొని వస్తారు. సో ఇదేదో మాస్ మసాలా చీప్ వ్యవహారంగా కాకూడదు. అలాగే నమ్మకాలు అనే పేరుతో ఏదంటే అది చేసేసి, అలాగే బురద చల్లేసి ఏవేవో చెప్పి ఆత్మహత్య లాంటి మాటలు ఛానల్స్లోకి తీసుకొని వచ్చి ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించటం అది మరింత దారుణమైన విషయం. ఈ రెండు లక్షణాలు కూడా ఏమాత్రం ప్రోత్సహించదగినవి కాదు, సహించదగినవి కూడా కాదు. మీడియా బహుశా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పొలిటికల్ కంటెంట్ హీటు తగ్గుతుంది అన్న కొద్దీ ఇట్లాంటివి పెంచడం మొదలు పెడితే జనానికి చాలా నష్టం. కొత్తగా ఇప్పుడు సమస్యలు ఉన్నాయి, సమస్యలు లేనప్పుడు ఎప్పుడు రేపు నేను మళ్ళీ ఆ అంశాల మీద కూడా మీతో మాట్లాడతాను. ఇప్పటికైతే ఈ బాగా జుగుప్సాకరమైన స్థాయికి చేరిన ఈ క్షీణహీన ప్రహసనాన్ని ఆపాలని, ఆపుతారని కోరుకుందాం.